నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. ఈ స్వీట్ మధుర పాకాలు అంటారు. అంతేకాదండి, అంతే మధురంగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా. ఇంకా ఆలస్యం ఎందుకండి, రండి మరి తయారీ విధానానికి వెళ్దాం. స్వీట్ తయారీ విధానం కోసం ముందుగా రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. రెండు కప్పుల శనగపిండిని తీసుకొని చక్కగా జల్లించుకోవాలండి. చక్కగా శనగపిండిని జల్లించుకున్నాం కదండి. ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుని కూడా జల్లించుకోవాలి. చాలా తక్కువగా బేకింగ్ పౌడర్, తగినంత సాల్ట్, చాలా తక్కువగా వేసుకోవాలి సాల్ట్. వేసుకున్న మైదాని కూడా చక్కగా జల్లించుకోవాలండి. మైదా శనగపిండి జల్లించుకున్నాం కదండి, వీటిని అంతా బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పాలు నాలుగున్నర కప్పుల పాలు వేసుకోవాలి. రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాం కదా, నాలుగున్నర కప్పులు పాలు వేసుకుని బాగా మరగనివ్వాలి. పాలు మరుగుతున్నాయండి. సిమ్లో పెట్టుకుని పిండి మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు ఏమీ లేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా ముద్దగా తయారవుతుంది. ఇలా కలుపుకుంటూ తయారు చేసుకోవాలండి. తయారైపోయిందండి. ఇంకా చల్లారనిద్దాం వీటిని. వేరే ఇంకో గిన్నె తీసుకుని ఒకటిన్నర కొబ్బరి వేసుకోవాలి. అరకప్పు వాటర్, పంచదార ముప్పావు కప్పు వేసుకోవాలి. పంచదార వేసుకున్నాక హైలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు హైలో పెట్టుకుంటూ కలుపుకున్నాం కదండి, ఇలా ముద్దగా తయారైంది. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, ఇలా ముద్దగా వస్తే సరిపోతుంది. తగినంత యాలకులు పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఈ ముద్దను కూడా చల్లారనివ్వాలి. పిండి ముద్ద చల్లగా అయిందండి. ఈ ముద్దని ప్లేట్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. నెయ్యి కానీ నూనె కానీ చేతికి ఇలా రాసుకొని ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్క ముద్దని ఇలా తీసుకొని ఇలా మనకి ఎలా వీలైతే అలా చిన్న చిన్నగా ఇలా చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా తక్కువ తక్కువగా మధ్యలో కొబ్బరి పెట్టుకుంటూ కొబ్బరి అన్నది బయటికి రాకుండా చక్కగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకొని ఇలా జస్ట్ చిన్న చిన్నగా అలా ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలండి. ఇంకొకసారి చూడండి, ఈ పిండి ముద్ద మనకి ఎప్పుడైనా పలచగా అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు మైదా అయినా శనగపిండి అయినా వేసుకొని ఇలా ముద్దగా రావడానికి వీలుగా మనం పిండిని కలుపుకోవాలండి. అవ్వదు ఒకవేళ ఎప్పుడన్నా అయితే గనక అప్పుడు పిండి లేదు అని మనం కంగారు పడతాం కదా, అందుకని ఇలా ఒక్కొక్కటిగా ఇలా అన్నింటినీ తయారు చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ తయారు చేసుకున్నామండి. అయిపోయిందండి. ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా చాలా నచ్చుతుందండి, అంత బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా తయారు చేసుకున్నామండి. అయిపోయిందండి. ఇప్పుడు స్వీట్కి పాకం పెట్టుకుందామండి. మూడు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. మూడు కప్పులు పంచదార, ఒక కప్పు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. గులాబ్ జామ్ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిందండి. గులాబ్ జామ్ పాకంలాగే వస్తే సరిపోతుందండి, ఆ మాత్రం చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుని యాలకి పొడి వేసుకోవాలి. పంచదార పాకం రెడీ అయిపోయింది కదండి. ఈ స్వీట్ని ఫ్రై చేయడం కోసం తగినంత ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కాక ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేడిగా అయిందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకుని వెంటనే కలుపుకోకుండా కాసేపు అయ్యాక అలా నిదానంగా ఒక్కొక్కటిగా తిరగేసుకుంటూ ఇలా సిమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయి ఫ్రై అయిన స్వీట్ని తీసుకుని పంచదార పాకంలో వేసుకోవడమేనండి. ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. అన్నీ ఒకే కలర్లో ఎంత చక్కగా వచ్చాయి చూసారా. ఫ్రై అయిపోయాయండి. తీసుకోవాలి. ఇంకా వీటిని తీసుకొని పాకంలో అరగంట సేపు నాననివ్వాలండి. వీటిని మధుర పాకాలు అంటారండి. మధుర పాకాలు అంటే అంత ఈజీగా అనుకోకండి, టేస్ట్ అయితే అంతే మధురంగా ఉంటాయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.